ఈరోజు నేను అరటి పువ్వు తాళింపు చేస్తున్నా. అట్లా అరటి చెట్ల కాడికి వెళ్ళాను తోటలోకి. రెండు పూలు ఉన్నాయి, కోసుకొచ్చా. ఇదిగో అట్లా ఒలిచేసా. చూడండి ఎంత పెద్ద గెలలో. కానీ అవి బాగా పండి మాగేదాకా, చేతికి వచ్చేదాకా డౌట్. ఎందుకంటారేమో, కోతులు టయానికి వచ్చేస్తాయి, ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలీదు. ఇట్లా అన్నీ ఒలుచుకొని నీట్గా కడిగేసుకొని చూడండి, డస్ట్ గిస్ట్ ఏం లేకుండా నీట్గా ఉంది. అట్లా ఒలిచేసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేస్తే లోపల పుల్లలు ఉంటాయి. ఆ పుల్లలు ఆ పెద్ద కాడ ఉంటుంది, అవి తీసేస్తే నీట్గా ఒలిచేసుకోవచ్చు. ఇదేం పెద్ద పని కాదు, చాలామంది పని అనుకుంటారు. మనం ఆకుకూర అంతా ఒలుచుకుంటాం కదా, అట్లనే ఇది కూడా. దానికే పని అనుకుంటే ఎట్లా? ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసి కోసుకోవాలి. ఎందుకంటే ఆ అరటికాయ లాగే కదా, అది కూడా నల్లగా లేకుండా ఉప్పు నీళ్ళలో వేస్తే బాగుంటుంది. అటు చిన్న చిన్నగా కోసుకోవాలి. పచ్చికూర మగోళ్ళు చూడకూడదంట. ఎందుకంటే ఇందాక చూడండి, ఆ డీసు నిండా గిన్నె నిండా ఉండింది ఆకు పువ్వు, అరటి అరటి పువ్వు కదా. లాస్ట్లో మీకు చూపిస్తా కూర ఎంత అయిందో అని. మగవాళ్ళు పచ్చికూర చూస్తే గిన్నె నిండా ఉంది, ఉడకబెట్టేకి ఇది ఇంత ఉంది, ఇదంతా ఎట్లా పోయింది అని అడుగుతారంట. అందుకని ఇట్లా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినా పర్వాలేదు, అరటి పువ్వే కదా, ఏం చెదిరిపోదు, మెత్తగా అయిపోదు. నేనైతే ఐదు విజిల్స్ రానిచ్చాను. ఇంకేమైనా వాటర్ ఉంటే కొంచెం అట్లా స్ట్రైనర్తో వడకట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఆ నీళ్ళు వాడుకోలేము, ఎందుకంటే కొంచెం ఎదురు ఎదురుగా ఉంటుంది, ఒగరుగా, అందుకని తీసేసా. ఇప్పుడు తిరమాతకి మామూలుగా మనం తాళింపులో ఎలా తిరమాత వేసుకుంటామో అట్లానే తెల్లగడ్డ, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఎవరిష్టం వాళ్ళది, ఎలా వేసుకుంటే అట్లా. ఇది పప్పు వేసి తాళింపు చేసుకోవచ్చు, తీగూరలాగా చేసుకోవచ్చు, ఇట్లా పప్పులు ఏం లేకుండా ఉత్త తాళింపు అయినా చేసుకోవచ్చు. నేను పెసరపప్పు కందిపప్పు ఏమీ లేదు, ఇలా వేరుశనగ పప్పులు కొన్ని వేసి అదే మిక్సీకి పట్టుకొని ఇట్లా రవ్వగా కొంచెం మరీ మెత్తగా కాకుండా అదే చల్లేస్తాను, బాగుంటుంది. ఇది కొంచెం వేయించుకోవాలి బాగా ఆ చెమ్మ పోయే వరకు. అది అయిపోయింది కదా అనుకుంటే మిరప్పొడి చల్లుకొని ఆ వేరుశనగ పప్పులు వేసేసుకొని దించేసుకునేది. చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, ఉత్తది కూడా తినేయచ్చు, బాగుంటుంది. దీనివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో ఏమో నాకు తెలియదు, కానీ ఫుల్ ఆర్గానిక్ కాబట్టి హెల్త్కి మంచిది. ఏమి మందులు ఏమి వేయం కదా. చూడండి.